ఉమ్మడి కడప జిల్లా రాజకీయాలు రంగులు మారుతున్నాయా? అధికార పార్టీ నుంచి ఫిరాయింపుల పర్వం మొదలైందా? మనోడే అనుకున్న కీలక నేతలు హ్యాండ్ ఇస్తున్నారా? వైసీపీ ముఖ్య నేత బామర్ది రూటు మార్చడం వెనుక ఆంతర్యమేంటి? సీఎం ఇలాకా నుంచి టీడీపీలోకి వలసలు దేనికి సంకేతం? ఒకే రోజు చంద్రబాబు సమక్షంలో ఇద్దరు అధికార పార్టీ నేతలు పసుపు కండువా కప్పుకోవడం వెనుకున్న అసలు కథ ఏంటి?
ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య, మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి ఉమ్మడి కడప జిల్లాకు చెందిన వైసీపీ నాయకులు, సీఎం జగన్ సొంత జిల్లాకు చెందిన లీడర్లు. రాష్ట్రంలో మరే జిల్లా నుంచి నేతలు ఇతర పార్టీలోకి వలసపోయినా చర్చ ఆ జిల్లాకే పరిమితమయ్యేది. కానీ కడప జిల్లా నాయకులు ఇద్దరు ఈ విధంగా జంపు కొట్టడం ప్రస్తుతం హాట్ టాపిక్. ఈ ఇద్దరిలో ద్వారకానాథ్ రెడ్డి వైసీపీలో నెంబర్ టూగా భావించే ఎంపీ విజయసాయిరెడ్డికి స్వయానా భావమరిది. ఇక ఈ జంపు జిల్లాని ఎపిసోడ్ ఏ విధంగా అధికార పార్టీని కలవరపెడుతుందో అర్థం చేసుకోవచ్చు. పైకి ఎలాంటి ప్రభావం ఉండబోదని వైసీపీ నాయకులు చెప్పుకున్నా ఫీల్డ్ లెవెల్లో వినిపిస్తున్న సన్నాయి రాగం అధికార పార్టీ ఊదుతున్న బూరకు సరిపోవడం లేదు. మొన్నటిదాకా సైలెంట్గా ఉన్న సి రామచంద్రయ్య యూటర్న్ తీసుకోవడం సంచలనమే. రాయచోటికి చెందిన వైసీపీ నేత ద్వారకానాథ్ రెడ్డి చాలా రోజులుగా అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్నారు. వైసీపీలో ఉంటే ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి తప్ప మరొకటికి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. దీంతో ద్వారకానాథ్ రెడ్డి వైసీపీలో ఉండకపోవచ్చన్న ప్రచారం కొంతకాలంగా ఉంది. అయితే దిద్దుబాటు చేయలేదు, పిలిచి బుజ్జగించలేదు. పోతే పోని అన్నట్టు ఉండడంతో పోవడానికే సిద్ధపడి సైకిల్ ఎక్కేశారు విజయసాయిరెడ్డి బావమరిది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లక్కిరెడ్డిపల్లి ఎమ్మెల్యే నందమూరి తారకరత్న కుటుంబంలో బంధుత్వం ఉంది. ద్వారకానాథ్ రెడ్డి అక్క స్వయానా తారకరత్నకు అత్త. అప్పట్లో తారకరత్న ద్వారా కూడా టీడీపీ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేసినట్లు సమాచారం. ఒకవైపు బావ విజయసాయిరెడ్డి ద్వారా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ టికెట్ కోసం పెద్ద లాబీయింగ్ చేసినా ఫలితం దక్కలేదు. అప్పుడే పార్టీ మారేందుకు సిద్ధపడిన ద్వారకానాథ్ రెడ్డిని విజయసాయిరెడ్డి బుజ్జగించినట్లు సమాచారం. అప్పట్లో పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామంటూ విజయసాయిరెడ్డి హామీ కూడా ఇచ్చినట్టు ప్రచారం సాగింది. దాదాపు నాలుగున్నరేళ్లుగా ఎదురుచూసిన ద్వారకానాథ్ రెడ్డి అధికార పార్టీలో ఎలాంటి అలికిడి లేకపోవడంతో ఫ్యాన్ స్విచ్ కట్టేసి సైకిల్ను నమ్ముకున్నారు. సి రామచంద్రయ్యకు కాపు నాయకుడు సీఆర్గా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉంది. గతంలో రాజ్యసభ సభ్యుడిగా, మంత్రిగా పనిచేశారు. టీడీపీ, కాంగ్రెస్, ప్రజారాజ్యం పార్టీలో ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీ ఎమ్మెల్సీ. చేతిలో పదవున్నా పవర్ లేదన్న ఫీలింగ్ రామచంద్రయ్యను కలవరపెట్టిందనే టాక్ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కడప అసెంబ్లీ అభ్యర్థిగా గెలిచి తర్వాత ఎన్టీఆర్ ప్రభుత్వంలో ఇరవై సూత్రాల అమలు మంత్రిగా పనిచేశారు. ఆపై రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. తర్వాత చిరంజీవి సమక్షంలో ప్రజారాజ్యం పార్టీలో చేరారు. రెండు వేల పదకొండులో ఎమ్మెల్సీగా ఎన్నికై కాంగ్రెస్ ప్రభుత్వంలో దేవాదాయ మంత్రిగా పనిచేశారు. రామచంద్రయ్య రెండు వేల పద్నాలుగులో శాసనమండలి ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీలో చేరి మరోసారి ఎమ్మెల్సీ అయ్యారు ఈ కాపు నేత. రామచంద్రయ్య, ద్వారకానాథ్ రెడ్డిలు టీడీపీలో చేరడంతో వైసీపీకి జరిగే నష్టంపై ఆరా తీసే పనిలో పార్టీ పెద్దలున్నారట. రామచంద్రయ్య చేరిక ద్వారా కాపు సామాజిక వర్గం టీడీపీకి మళ్లుతాయనే ప్రచారం ఉంది. ద్వారకానాథ్ రెడ్డి ముందు నుంచి అంటీ ముట్టనట్టుగా ఉండడంతో రాయచోటిలో వైసీపీకి పెద్దగా నష్టం లేదన్నది లోకల్ కేడర్ మాట. కాకపోతే ద్వారకానాథ్కు టికెట్ ఫైనల్ చేస్తే రాయచోటి టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న రమేష్ రెడ్డితో పాటు మరో నేత రాంప్రసాద్ రెడ్డిల వైఖరి ఏంటన్నది తెలియాలి మరి. ఈ ఇద్దరి వల్ల టీడీపీకి లాభమెంతో కూడా కాలమే చెప్పాలి.